యేసయ్యకే మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలండి. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రకృతిలో ఉన్న ఒక చిన్న విత్తనం వచ్చి దేవునితో ఈ విధంగా మాట్లాడుతుంది. అదేంటంటే, నేను ఈ లోకంలో చాలా చిన్న గింజను, నన్ను ఎందుకు సృష్టించావు, నా వల్ల అసలు ఎవరికి ఏ ఉపయోగం ఉండదు, ఏ ప్రయోజనం ఉండదు, నా శక్తి కూడా చాలా తక్కువ, నా జీవితము చాలా బలహీనంగా ఉంటుంది, నేను బలహీనమైన దానను. ఇలా దేవునితో మాట్లాడిన తర్వాత దేవుడు ఎంతో ప్రేమగా ఆ విత్తనముతో మాట్లాడతాడు. ఎలాగంటే, నీ పట్ల ఒక గొప్ప ప్రణాళిక ఉంది, నీవు నేలలో పడితే నీలో ఉన్న జీవము అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది, నీ పట్ల ఒక ఉద్దేశం నాకు ఉంది అని దేవుడు ఆ విత్తనముతో చెప్పినప్పుడు ఆ విత్తనం అంటది మళ్ళీ ఆ దేవునితో, నేను నేలలో పడితే నన్ను అందరూ తొక్కేస్తారు కదా, నేలలో నేను భూమిలో ఉన్నప్పుడు నా జీవితం అంతా చీకటిగా మారిపోతుంది, అమ్మో నాకు చాలా భయంగా ఉంది అనేసి ఆ విత్తనము దేవునితో అంటది. అప్పుడు దేవుడు అంటాడు, నీ పట్ల ఒక గొప్ప ప్రణాళిక ఉంది, నన్ను నమ్ము, నా మీద విశ్వాసం ఉంచు, ఒక్కసారి నువ్వు నేలలో పడితే నీ జీవితం ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది అని చెప్పినప్పుడు ఆ విత్తనము సరే అని దేవుని మాటకు లోబడి దేవుని మాట మీద నమ్మకం ఉంచుతుంది. అదే రీతిలో ఆ విత్తనాన్ని దేవుడు నేలను నాటినప్పుడు కొన్ని రోజులు ఆ విత్తనం అనుకున్నట్టే చీకటిగా మారిపోయింది. అందరూ త్రొక్కడం ప్రారంభించారు. కానీ ఒకనొక రోజున వాన కురిసింది. మరి కొద్ది రోజుల తర్వాత సూర్యుడు కాంతి ఆ విత్తనము మీద పడగా ఆ విత్తనములో నుంచి, ఆ భూమిలో నుంచి కొద్దిగా చిన్న మొలక రావడం జరిగింది. ఆ మొలక రావడం వల్ల ఆ దేవుడు చెప్పిన మాట నిజం అనుకుంది. తర్వాతే ఆ మొలకే తర్వాత మొక్క అయింది. ఆ మొక్క కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత పెద్ద వృక్షంగా మారింది. అప్పుడు దేవుని మాట గుర్తొచ్చింది ఆ విత్తనానికి. అవును, నేను నేలలో పడకపోతే నా జీవితము ఇంత మహావృక్షంగా మారకపోదును. ఈ రోజున నేను మహావృక్షం అవ్వటం వల్ల అనేక మంది ప్రజలు నా కిందకు వచ్చి రెస్ట్ తీసుకుంటున్నారు, అనేక మందికి నేను ఉపయోగకరంగా ఉన్నాను అని ఆ విత్తనం అనుకుంది.
పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం కూడా ఈ విధంగా సెలవిస్తుంది విత్తనం గురించి. యోహాను సువార్త 12వ అధ్యాయము 24వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. ఈ వీడియో చూస్తున్న ప్రియ దేవుని బిడ్డ, నీవు కూడా విత్తనంలాగా నేను బలహీనుడును, నా స్థాయి చిన్నది, నేను ఎంతటి వాడను, నా వల్ల ఏ ప్రయోజనం ఉంది అని అనుకుంటున్నావేమో. అవును, నీవు బలహీనుడివే, నువ్వు చిన్న స్థాయి కలిగిన వాడివే. కానీ దేవుడు నీలో ఉంటే గొప్ప కార్యములు చేయగలుగుతావు. నువ్వు బలహీనుడు అయినా కానీ దేవుడు నీ చేత బలమైన కార్యములు చేయించగలుగుతాడు. కాబట్టి నీ జీవితంలో ఎప్పుడు నువ్వు బలహీనపడొద్దు, దేవుని వైపు చూడు. దేవుడు నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ విత్తనము దేవునిని మాట నమ్మింది. నీవు కూడా దేవుని మాట మీద విశ్వాసముంచు, నమ్మకముంచు. నీ జీవితము కొద్ది రోజులు చిన్న స్థితిలో ఉన్నప్పటికీ రాబోయే దినములలో దేవుడు నిన్ను ఎంతో గొప్పగా ఆశీర్వదించబడుతున్నాడు. మనుషులు నన్ను పక్కకు పెట్టేశారు, నా జీవితం అంతా చీకటైపోయిందని నువ్వు అనుకోద్దు. కొద్ది రోజులు దేవుడి బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కుడై ఉంటే ఒక సమయం వస్తుంది. తగిన సమయంలో దేవుడు ఎక్కలేనంత ఎత్తైన స్థాయికి నిన్ను ఎక్కిస్తాడు. ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒకవేళ ఆ విత్తనము నేలలో నాటబడకపోతే అంత మహావృక్షంగా మారకపోదును. కాబట్టి నీ జీవితంలో కొన్ని కొన్ని పరిస్థితులు నేలలో పడిన విత్తనంలాగా ఉంటాయేమో, కానీ కొన్ని రోజుల తర్వాత నీ జీవితం మహావృక్షంగా మారబోతుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.